సహజంగా ఆడవాళ్ళు భర్త చేతుల మీదుగా వెళ్ళాలని కోరుకుంటారు. ప్రస్తుతం మానవ సంబంధాలు ఆర్థిక సంబంధాలుగా మారిన పరిస్థితుల్లో మగవాళ్లే భార్య చేతుల మీదుగా వెళ్ళాలని కోరుకుంటున్నారు. సాధారణంగా భార్యాభర్తల్లో పురుషుల వయసులో పెద్దవారే ఉంటారు. కాబట్టి వారు తమకన్నా ముందే మరణిస్తారనే అంశాన్ని జీర్ణించుకోవడానికి మహిళలు సిద్ధమై ఉంటారట. తనకన్నా చిన్నదైన భార్య చనిపోతుందనే సన్నిద్ధత పురుషుల్లో ఉండదట. భార్య చనిపోతే భర్త కృంగుబాటు గురవడానికి ఇది కూడా ఒక ప్రధాన కారణం. భార్య మీద జోకులేస్తారు, కోపమొస్తే అరుస్తారు, అలుగుతారు, తిడతారు. ఆమె శాశ్వతంగా దూరమైతే మాత్రం తట్టుకొని బతికే అంత మానసిక బలం పురుషులకు ఉండదు. ఆమె లేని మగాడి జీవితం మోడువారిన చెట్టుతో సమానం. అడగకుండానే అన్నీ అమర్చిపెట్టినన్నాళ్ళు ఆమె విలువ తెలుసుకోలేని మహానుభావులుంటారు. ఆమె వెళ్ళిపోయినప్పుడు మనసులో మాటను చెప్పుకునే తోడు లేక, అందరితో కలవలేక మనసులో కుమిలిపోతూ శారీరకంగా క్షీణించిపోతారు. నేను ముందు పోతే పసుపు కుంకుమలు మిగిలిపోతాయేమో గాని ఆ జీవుడు ఎంత అవస్థపడతాడో నాకు తెలుసు, పైనున్న భగవంతుడికి తెలుసు. దేవుడా, ఈ మనిషిని తీసుకెళ్ళు, ఆ తర్వాత నా సంగతి చూడు అని రోజూ దండం పెట్టుకునేదాన్ని. మొగడి చావు కోరుకునేవారు ఉంటారా? ఉండరు. నాకు మామయ్యంటే చచ్చేంత ఇష్టంరా. అయినా మాట చెల్లకపోయినా, కోరిక తీరకపోయినా నా ప్రాణం కొట్టుకుపోయేది. చీకటంటే భయం, ఉరిమితే భయం, మెరుపంటే భయం. నీ వెన్నుంటే ఉండకపోతే ధైర్యం ఎవరిస్తారు? అర్ధరాత్రి పూట ఆకలేస్తుందని లేచి కూర్చుంటే ఆవిరి కుడుములా కందట్లు, పొంగరాలు ఎవరు చేసి పెడతారు? ప్రముఖ రచయిత శ్రీ రమణ రాసిన, నటుడు ప్రయోక్త శ్రీ తనికెళ్ల భరణి తీసిన మిథునంలో భర్త మరణం గురించి బుచ్చిలక్ష్మి పాత్ర ఆవేదన ఇది. నటుడు రంగనాథ్ గుర్తున్నారా? భార్యతో అపూర్వమైన అనుబంధం ఆయనది. మేడ మీద నుంచి పడడంతో నడుం విరిగి ఆవిడ మంచాన పడితే 14 ఏళ్ల పాటు ఆమెకు సేవలు చేశారాయన. తాను ఎంతోగానో ప్రేమించిన భార్య శాశ్వతంగా దూరం అవడాన్ని తట్టుకోలేక కుంగుబాటుకు గురై 2015లో ఉరివేసుకొని చనిపోయారు. ప్రముఖ చిత్రకారుడు, దర్శకుడు బాపు సైతం భార్య భాగ్యవతి మరణాన్ని తట్టుకోలేక ఆమె వెళ్ళిన సంవత్సరంన్నర లోపే శ్వాస విడిచారు. సాధారణంగా భార్య అంటే చాలా మందికి చులకన భావం ఉంటుంది. భార్య తన మీద ఆధారపడి ఉందని, తాను తప్ప ఆమెకు దిక్కు లేదని చాలామంది పురుషులు అనుకుంటారు. కానీ వాస్తవానికి అందులో విరుద్ధంగా జరుగుతుంది. చాలామంది పురుషులు తమకు తెలియకుండానే భార్యపై మానసికంగా ఆధారపడిపోతున్నారు. భార్యను కోల్పోయినప్పుడు ఆ లోటు వారికి బాగా తెలుస్తుంది. వారి జీవితం గందరగోళంలో పడిపోతుంది. భాగస్వామి దూరమైనప్పుడు మహిళలు స్పందించే తీరు భిన్నంగా ఉంటుంది. భర్తకు దూరమైన తర్వాత మహిళలు కుటుంబ సభ్యులతో కలిసిపోవడం, కొన్ని బరువు బాధ్యతలు తీసుకుంటారు. స్త్రీ చిన్నప్పటి నుంచి స్వతంత్రంగా బతుకుతుంది. తండ్రికి బాగోలేకపోయినా, భర్తకు జ్వరం వచ్చినా, పిల్లలకు జలుబు చేసినా తనే సేవ చేస్తుంది. అదే తనకు ఏదైనా అయితే ఎవరి కోసం ఎదురు చూడదు. తనకు తానే మందులు వేసుకుంటుంది.
ఓపిక లేకపోయినా లేచి పనులు చేసుకోవడానికి యత్నిస్తుంది. ఈ మనోబలమే భర్త లేకపోయినా ధైర్యంగా బతకడానికి ఉపయోగపడుతుంది. భావోద్వేగ బలం ఆమెదే. పురుషుడు శారీరకంగా బలంగా ఉంటే స్త్రీ భావోద్వేగాల పరంగా బలంగా ఉంటుంది. సామాజిక బాధ్యతలు భర్త తీసుకుంటే భార్య కుటుంబ బాధ్యత మోస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే ఇంట్లో ఆమె రిమోట్ కంట్రోల్. ఎక్కడ ఏది నొక్కాలో ఆమెకే తెలుసు. ఎంతటి భావోద్వేగాన్నైనా భరిస్తుంది. పిల్లలే సర్వస్వంగా బతుకుతుంది. అందుకే భర్త తనువు చాలించిన పిల్లల కోసం తను కష్టపడుతుంది. స్త్రీ మగాడికి సర్వస్వం. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. దీన్ని ఎంతమంది అంగీకరిస్తున్నారో కామెంట్ రూపాన తెలియజేయండి. Thank you. ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.